వచ్చినప్పుడు వేసుకొని వెళ్ళిపోవాలి అంత.
ఇప్పుడు మీరు ఇంతవరకు
నడుస్తుంటుంది కదా, నీకు ఎప్పుడు బండ్లు అవి నడుస్తుంటాయి కాబట్టి. లేదన్నా.
స్ట్రెంత్ ఇంకా పెంచుకోనికి అవకాశం ఉందా?
ఉంది సార్, ఉంది. క్లాస్ రూమ్లో అయితే స్ట్రెంత్ ఆటోమేటిక్.
మీరు కూడా ఇవన్నీ క్లియర్ మీరు చేసుకోవాలబ్బా.
అది
ఇటు ఇటు వెనక్కి వస్తే మొత్తం వస్తుంది ఇటు.
అది ఓపెనింగ్ అయితే మాకు కొంత
ఇప్పుడు గర్ల్స్ టాయిలెట్ అవతల వైపు
అవతల సైడ్ సార్.
ఎన్ని ఉన్నాయి?
ఇది పని మధ్యాహ్నం ఆపేడు సార్ ఆయన. ఏమో సార్, ఆయన బిల్లు పడతలేదు అంటారు. చేస్తాం మేము.
బోరు ఉంది కదా, బోరు డైరెక్ట్ చేసుకుని వాడుకుంటారు. స్టోరేజ్ ఏం ఉండదు. దానిలో కూడా బోర్ నుంచి పోతాయి, దీన్ని కూడా బోర్.
లేదా ట్యాంక్ ఉంది.
అదే ట్యాంకు.
ఆ ట్యాంక్ కూడా బోర్ వాటర్.
ట్యాంక్ నుంచే, బోర్ నుంచేనా? బోర్ నుంచే ఫిల్ చేస్తారు దాన్ని.
మూడు ఉన్నాయి సార్.
దాని
ఒక ల్యాబ్ ఉంది.
ఇవి
ఇవి గవర్నమెంట్ సప్లై చేసింది సార్.
ఎప్పుడు?
8 years back sir.
మీకు స్వీపర్స్ ఉండరా సార్?
లేదు సార్.
లేరా?
లేదు సార్. మేము ఓన్గా బయట
కాలేజీలో స్వీపర్స్
లేదు.
అంటే ఎప్పుడు మీరు అడగలేదా మరి?
మా
స్వీపర్స్, స్కావెంజర్స్ ఒకసారి చెప్పండి అన్న.
స్వీపర్స్ కానీ స్కావెంజర్స్ కానీ ఎవరు లేరు సార్.
ఉండాలన్నా.
మేము ఓన్లీ ఇచ్చింది సార్, ఫండ్స్ కూడా ఇస్తారు మాకు. 20,000, 25,000 కంటే ఎక్కువ ఇయ్యరు సార్ సంవత్సరానికి మాకు.
ఇస్తారా సంవత్సరానికా?
సంవత్సరం బ్రెడ్కు 24 రూపాయలు ఇచ్చింది.
ఈ బీడింగ్ పోయింది కదా, ఒకసారి పిలిచి పోయిన వాటికి ఇవన్నీ చేయండి.
అవును సార్.
బాగా మంచిగా ఉన్నాయి ఇవి, ఖరాబ్ అవుతాయి.
అవును సార్, బాగున్నాయి ఇవి.
ఈ బీడింగ్ ఇప్పుడు పైకి వెళ్ళి కిందికి పోతున్నాయా? కిందికి లీక్ అవుతుందా?
అవును సార్, ఇక్కడ రండి. వర్షాకాలం సార్ ఇప్పుడు.
కాదయ్యా, ఆ పైపు బ్లాక్ అయింది మరి
అవును సార్. అవును సార్.
ఇటువైపు అక్కడ వరకు అక్కడక్కడ చేపించేసినాం.
ఇగో ఆకు రాలుతుంటారు సార్ ఇవి ఆకు రాలుతుంటారు.
ఈ చెత్త వల్ల వాటర్ డాంప్నెస్ స్టార్ట్ అవుతుంది సార్.
సార్.
బాబు, ఇవంతా ఈ వీడియో మొత్తం క్లాస్ రూమ్స్ అవన్నీ మొత్తం.
సార్, ఆ క్లాస్ రూమ్లో పైన స్లాబ్ ఉంది కదా సార్, అది ఎవ్రీ మంత్ క్లీన్ చేపిస్తాం సార్. అది ఆ పైన ఉన్నది నిచ్చెన పెట్టి ఇది మొత్తం చేపిస్తాం సార్.
కింద లీక్ ఉందా?
లీకేజ్ అదే సార్, ప్లాంక్స్ పడుతున్నాయి, మనం చూసి వచ్చినాం కదా సార్.
దాన్ని ఆపాలంటే ఏం చేయాలి?
అదే సార్, స్లాబ్ ట్రీట్మెంట్ చేయాలి సార్, వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేయాలి.
వాటర్ ప్రూఫ్ లీకేజ్ ప్రూఫ్ ఉంటుంది సార్, అది పెట్టుకోవచ్చు. మొత్తం క్లీన్ చేసేది మొత్తం వైట్గా ఉంది.
ఎంత అవుతుంది?
మేమే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి అంత క్లీన్.
మీకు ఎన్ని క్లాస్ రూమ్ రిక్వైర్మెంట్ ఉంది?
8 క్లాస్ రూమ్లు సార్.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు అవైలబుల్?
ఇప్పుడు మొత్తం 12 ఉన్నాయి సార్. ఈ డోర్లు ఇటువంటివన్నీ పాడు ఉంది, నా దగ్గర ఉంది, ఉంది.
సీసీ కెమెరా ఎవరు?
లేవు సార్, అటు సైడ్ లేవు.
కృష్ణ ఆదిత్య.
మొత్తం మనం చూసినాం ఇందాక లోపల.
ఇదేనా అది?
ఇదే సార్, ఇదే మూడు క్లాస్ రెండు.
సిమెంట్ తోటి మంచిగా చేయలేమా? గ్యాప్స్ అన్ని ఫిల్ చేసి.
ఈ మొత్తం ఫ్లోరింగ్ చేంజ్ చేయాలి సార్. ఇది
మొత్తం ఫ్లోరింగ్ అంటే చాలా
అంటే
చేస్తే నీట్గా చేస్తే
ఖర్చు తక్కువ అవుతుంది కదా. మళ్ళీ మొత్తం తీయాలంటే చాలా కాస్ట్లీ.
హాలిడేస్లో చేసేస్తే ఒక 2 డేస్ క్యూరింగ్ అయిపోతే.
ఆఫీస్ రూమ్ సార్ ఇది. అది దీని ప్రాబ్లం పైనుంచి లీక్ చేస్తారు వాటర్ లీక్. వర్షాకాలం వర్షం పడితే వాటర్ ప్రాబ్లం.
షెడ్స్ నుంచి లీక్ అవుతుంది.
అవును సార్, లీక్ అవుతుంది. ఈ వాల్ క్రాక్ షెడ్డే సార్.
ఇప్పుడు మనం ఈ షెడ్ మార్చి ఇంకో షెడ్ చేస్తే అవుతుందా?
అయితే సార్, అయితే
రేకుల షెడ్ చేస్తే అవుతుందా? అది ఈజీగా. ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఏడా ప్లాన్ చేస్తారు ఒకవేళ రేపు వస్తే?
ఈ ఇక్కడ సార్, ఈ ఫేసింగ్ సార్, ఇది కంపౌండ్ వాల్ అవుతుంది, బిల్డింగ్ అవుతుంది సార్. ఇది ఈ సైడ్ నుంచి ఈ ఫేసింగ్ సార్ ప్లాన్ చేస్తారు సార్. ఇక్కడ ఓపెన్
దీన్ని ఏం డిస్టర్బ్? ఇప్పుడు ఇది పోయిందిగా, దీన్ని ఏం చేయొచ్చు?
ఇది పోయింది సార్. ఇది
రేకులు
రేకులు వేస్తే ఒక బాగా దేనికో దాంట్లో
మంచిగా
వాళ్ళు వచ్చి చూసింది సార్, ఇది డిమాలిష్ చేయాలని చెప్పి ఈ రూమ్ని అవి పనికొస్తాయేమో కానీ
చూడండి, రేకుల కోసం.
వాళ్ళు నీళ్ళు పోయి ఉబ్బింది సార్. ఇవి పైన మూడు అటు పడుతున్నాయి సార్. ఇవి మీ ఫోటోతో సహా ఇచ్చారు. మంచిగా కూడా కూర్చుంటారు సార్. పైన ఆయన చెప్పింది మొన్న సార్, రిపేరబుల్ అని చెప్పింది సార్. దాని తర్వాత మళ్ళీ
అవును.
మున్సిపల్ చైర్మన్, మా ముడా చైర్మన్, మా మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా మా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఈ చుట్టుముట్టు ఉండే ప్రజలు ఏదైతే శ్రమదాన కార్యక్రమం చేసుకుంటున్నామో, ఈ ఆదివారం రోజు ఎంవీఎస్ జూనియర్ కాలేజ్కి వచ్చినాం. ఇక్కడ చాలా ఏండ్ల నుంచి చెత్త అంతా పేరుకొని పోయి ఉంది. వాటిని క్లియర్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే వీళ్ళకు క్లాస్ రూమ్స్ ఇబ్బంది ఉంది. సో పాత బిల్డింగ్లను తీసేసి అక్కడ కొత్త క్లాస్ రూమ్లు కట్టాలి. దానికి EIDC, Education Infrastructure Development Corporation తోటి ఎస్టిమేషన్ వేపియాలని చెప్పి చెప్పడం జరిగింది. టెంపరీగా మనం ఆల్రెడీ 8 క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ లీకేజ్ అవుతున్నాయట. దాన్ని ఇమ్మీడియట్గా పాత రేకులు తీసేసి కొత్త రేకులు వేయడం, ఫ్లోరింగ్ వేయడం, అవన్నీ కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేయమని చెప్పినాం. దాన్ని మున్సిపాలిటీ ఫండా, ముడా ఫండా, లేకుంటే మా ఎస్డిఎఫ్ చేసి అది ఓ 20 రోజులు, <clears throat> 20 నెల రోజులలో మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే ఇక్కడ పిల్లల మీటింగ్ కోసము ప్లాట్ఫామ్ కట్టిండ్రు, దానిపైన కూడా షెడ్ కావాలన్నారు. అలాగే 2 పార్కులు డెవలప్ చేయాలి విత్ ఇన్ the campus. అక్కడ కాలేజ్ హాస్టల్ ఉంది, ఇక్కడ కాలేజ్ ఉంది. కాబట్టి వీళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా 2 పార్కులు డెవలప్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము ఫిజికల్గా గ్రౌండ్ మీదకి వస్తేనే ఇబ్బందులు మాకు తెలుస్తాయి. ఇక్కడ టాయిలెట్స్ లేవు గర్ల్స్ స్టూడెంట్స్కి. సో దాన్ని కూడా ఇమ్మీడియట్గా వారం రోజులు టేకప్ చేయమని చెప్పి చైర్మన్ గారికి చెప్పినాం. మేము ఇప్పుడు ప్రజల వద్దకు పోదలుచుకున్నాం, ప్రజలతోటి పోతా ఉన్నాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఫిజికల్గా పోయి అక్కడ ప్రాబ్లం ఏముంది, దానికి సొల్యూషన్ ఏంది, ప్రజాప్రతినిధి సొల్యూషన్స్ చెప్పాలా, లేదు ప్రభుత్వానికి నివేదించాలి. ఇది మా యొక్క బాధ్యత. ప్రజలకు సేవకులుగా ఉండాలనుకుంటున్నాం కాబట్టి ఇది మా బాధ్యతగా భావించి ప్రతి కాలేజీకి పోతూ ఉన్నాం, ప్రతి హాస్టల్కి పోతూ ఉన్నాం, ప్రతి కాలనీకి కూడా అట్టనే పోతున్నాం. నిన్న దాదాపుగా 5 వార్డులకు పోయినాం. మా డెవలప్మెంట్ వర్క్స్ ప్రారంభం చేసుకుంటూ, కొన్ని శంకుస్థాపన చేసుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళకి ఇంకేం కావాలని చెప్పి వాళ్ళని అక్కడ ప్రత్యక్షంగా అడగడం జరిగింది. ఫిజికల్గా మేమందరం కూడా చెక్ చేస్తూ ఉన్నాం. మాతో పాటు మున్సిపల్ టీం కూడా వస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ ఒక్క సంవత్సరంలో మా చైర్మన్ గారి తర్వాత మొత్తం నివేదిక ఇస్తారు మహబూబ్నగర్ ప్రజలకు. దాదాపుగా 120 కోట్ల పనిని మేము ప్రపోజ్ చేస్తున్నాం, కొన్ని శాంక్షన్ చేసినాం, కొన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా గత 10 ఏళ్లలో ఏదైతే అభివృద్ధి బయట బయటనే కనబడ్డదో వాటన్నిటినీ కాదని కాలనీలకు, బస్తీలకు, కాలేజీలకు పోయి నిజమైన అభివృద్ధి ఎట్లా చేయాలి అని చెప్పి ప్రణాళికలు వేస్తూ ఉన్నాం.
3వ తారీఖు రోజు ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత కొత్తగా కార్పొరేషన్ మనకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా 250 కోట్ల నిధులు మాకు ఇవ్వాలి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ప్రపోజల్స్ అన్నీ తయారు చేసుకోండి, అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా పెడతాం, వచ్చే బడ్జెట్లో కూడా దీని గురించి ఒక ఆలోచన చేస్తాం. అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఎక్కువ నిధులు కేటాయించి కొత్తగా ఏర్పడ్డ కార్పొరేషన్స్కు ఆర్థికంగా వాళ్లకు ప్యాకేజ్ ఇచ్చేటట్టు ఒక ఆలోచన చేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు. కాబట్టి ఒక ప్రత్యేకమైన ప్రణాళికతోటి, పకడ్బందీ ప్రణాళికతోటి మహబూబ్నగర్ పట్టణానికి ఏది అవసరమో అది చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం, ఆచరణలో పెడతా ఉన్నాం. పేరు కోసమో ప్రచారం కోసమో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి మేము సిద్ధంగా లేం. పెట్టే ప్రతి పైసా కూడా ప్రజలకు ఉపయోగపడాలి, జవాబుదారీతనం ఉండాలి, అవినీతి రహితంగా మన కార్యక్రమాలు ఉండాలి. ఇదే నిబద్ధతతోటి పనిచేయాలని చెప్పి మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మహబూబ్నగర్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటాం. నిన్న అది ఏం కాలనీ మనం పోయింది?
బండాన్పల్లి.
కాదు కాదు, పార్క్, మన కమ్యూనిటీ హాల్ మహిళలది,
ప్రేమ్ నగర్.
కాదు కాదు, ఎంప్లాయీస్ కాలనీ దగ్గరికి పోతే అక్కడ Park లేదు.
Employees colony.
మహిళలు మహిళా సంఘాల పని చేసుకోవడానికి ఎక్కడికో దూరం పోతూ ఉన్నారు, లేదా ట్యాంకుల కింద కూర్చుంటూ ఉన్నారు. ఇమీడియట్గా అక్కడికి పోయి వాళ్ళని పిలుచుకొని
20, ward number 20.
ఒక 400 గజాల్లో అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని చెప్పి అప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్టిమేట్స్ తీసుకుంటున్నారు. మాకు ఉన్న ఫండ్స్లో మ్యాక్సిమం పబ్లిక్ ఏది అవసరం అనేది ఆలోచన చేసి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా ప్రత్యక్షంగా పోతాం, ఆ అవసరాన్ని బేరీజు వేసుకుంటాం, మనకున్న బడ్జెట్లో చేయగలుగుతామా చేయలేమా ఆలోచన చేసుకొని తక్షణ నిర్ణయం తీసుకుంటాం. మా కౌన్సిల్ ఇప్పటికీ 7 సార్లు, ఒక సంవత్సరంలో 7 సార్లు కూర్చున్నది. ప్రజా సమస్యల మీద చర్చ జరిగింది. ఎవరైనా సరే ప్రతిపక్షం వాళ్ళ స్వపక్షం వాళ్ళని లేకుండా కౌన్సిలర్స్ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పిండ్రు, వాళ్ళ వాళ్ళ వార్డులో డెవలప్మెంట్ వర్క్స్ ఏమేం కావాలనో చెప్పిండ్రు. దానికి అనుగుణంగా కూర్చొని ప్రతి వార్డుకు కూడా డెవలప్మెంట్ వర్క్స్ వచ్చేలాగా ప్రణాళిక చేసినాం. ఎటువంటి భేదభావం లేదు. మహబూబ్నగర్ మొత్తం కూడా మనదే. ఒక వార్డు నాది, ఒక వార్డు నీది అని చెప్పే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో మాకు రాదు, రాబోదు. మొత్తం 49 వార్డులను పూర్తిగా అభివృద్ధి చేస్తేనే మహబూబ్నగర్ అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఈ ఏడు కౌన్సిళ్లలో వార్డులకు నిధులు ఇచ్చినాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా నిన్ననే ఒక 33 కోట్ల రూపాయలతోటి టీఎఫ్యూఐడిసివి టెండర్లు కూడా అయిపోయినాయి. వాళ్ళు కూడా వచ్చి పనులు మొదలు పెడతారు. ఇంకొక 25 కోట్ల కోసం మనం మాట్లాడినాం, అది కూడా వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఓన్లీ డ్రైన్ వర్క్స్ కోసం 80 క్రోర్స్ ముఖ్యమంత్రి గారికి కూడా రిపోర్ట్ ఇచ్చినాం. అది మరి ఈసారి వస్తుందా, నెక్స్ట్ బడ్జెట్కి వస్తుందా? ఇట్లా ప్రతి క్షణం మహబూబ్నగర్ అభివృద్ధి కోసం మేము నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ పోతూ ఉన్నాం. ప్రతి ఒక్కటి రాగానే పేపర్ చూపించి నేను ఇది చేసిన, అది చేసిన అంటే లాభం లేదు. అభివృద్ధి అనేది కళ్ళకు కనబడాలి, పేపర్ మీద కాదు, నోటి మాట ద్వారా కాదు. అది ఒక రోజులో సాధ్యమయ్యే పని కాదు. మెల్లగా మెల్లగా ఒకటి స్వల్పకాల లక్ష్యం ఉంటుంది, ఒకటి దీర్ఘకాలిక లక్ష్యం ఉంటుంది. ఇవన్నిటినీ కూడా బేరీజ్ వేసుకొని ఇమ్మీడియట్ రిలీఫ్ ఏమి ఇవ్వాలా, లాంగ్ టర్మ్ ఏం ప్రపోజల్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు కూడా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా వారే ఉన్నారు కాబట్టి మనం ఏం ప్రపోజల్స్ తీసుకొని పోయినా కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. మనం కలిసినప్పుడు ఒక మాట అన్నాడు, మీరు పట్టుబట్టినందుకే కదన్నా మేము కార్పొరేషన్ ఇచ్చినాము అని చెప్పి వారు అనడం జరిగింది స్వయంగా. నేను ఒకటే చెప్పిన, కార్పొరేషన్ ఇచ్చిర్రు, ధన్యవాదాలు, అలాగే ఒక మంచి ప్యాకేజ్ కూడా ఇవ్వండి, చరిత్రలో మీ పేరు నిలిచిపోతుంది అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. అప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలు అవన్నీ కొద్దిగా బిజీగా ఉన్నాం. అయిన తర్వాత పక్కా ప్రణాళికలు వేసుకొని రండి, దాని గురించి ఆలోచన చేద్దామని చెప్పి వారు చాలా పాజిటివ్గా మాట్లాడారు. ఖచ్చితంగా మా మహబూబ్నగర్ అభివృద్ధి కోసం ఎన్నిసార్లైనా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, వారిని అడుగుతాం, రిక్వెస్ట్ చేస్తాం. అవసరం ఉంటే మన జిల్లా వాడు కాబట్టి కొద్దిగా డిమాండ్ కూడా చేసే చొరవ మనకు ఉంటుంది కాబట్టి జిల్లా వాసులుగా అది కూడా చేస్తాం. ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా అధికార యంత్రాంగానికి సహకారం ఇవ్వండి. కంప్లైంట్ చేయడం చాలా ఈజీ, అది కాలేదు ఇది కాలేదని. కానీ అధికార యంత్రాంగం ఉన్న పరిమితమైన వనరులతోటి వాళ్ళ కష్టపడతా ఉన్నారు. ఒకరిద్దరు అలసత్వం ఉంటే ఉండొచ్చు ఒకరిద్దరికి, కానీ మ్యాక్సిమం మున్సిపల్ సిబ్బంది కష్టపడతా ఉన్నారు. వాళ్ళను కూడా మనం గౌరవంగా చూసుకొని వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పనులను సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకొని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మంచి రిలేషన్ ఉండాలి ప్రభుత్వ ఉద్యోగులకు, మున్సిపాలిటీ ఉద్యోగులకు, ప్రజలకు ఒక సింబయాటిక్ రిలేషన్షిప్ ఉండాలి. వాళ్ళు వీళ్ళని శత్రువులుగా చూడడమో, వీళ్ళు వాళ్ళని శత్రువులుగా చూడడమో అది జరిగితే అది టీం వర్క్ కాదు. వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేస్తేనే మన సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. అట్లా వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేసే వాతావరణాన్ని మేమందరం కూడా కల్పిస్తున్నాం. మేము కానీ, మా చైర్మన్ కానీ, మా కౌన్సిలర్లు కానీ, ప్రజలు కూడా సానుకూలంగా అధికారుల పట్ల పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఖచ్చితంగా ఎవరన్నా తప్పు చేస్తే చట్ట ప్రకారంగా వదిలేది లేదు. కానీ వాళ్ళు ఈ మహబూబ్నగర్ పట్టణం మాది, దీని అభివృద్ధిలో మేము భాగస్వామ్యం కావాలి, ఇది ఒక ఉద్యోగం కాదు, ఇది ఒక బాధ్యత అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యేటట్టుగా కూడా మన ప్రవర్తన ఉండాలి. మేము అట్లనే వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉన్నాం. ఒక టీమ్గా మనందరం కూడా పనిచేసి ఈ మహబూబ్నగర్ పట్టణాన్ని నెంబర్ 1 పట్టణం, తెలంగాణలో నెంబర్ 1 పట్టణంగా మార్చుకుందాం.
మహబూబ్నగర్లో గతంలో కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిన పార్కులన్నీ కూడా
ఇప్పుడు ఖచ్చితంగా ఎక్కడైతే అధిక శాతం నిధుల దుర్వినియోగం అయ్యిందో, సరే ఓ 5-10% అటు ఇటు అయితే అది పట్టించుకోం, కానీ పూర్తిగా నిధులు ఎక్కడైతే దుర్వినియోగం అయిందో అది మా దృష్టికి వస్తే ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీకి రాస్తాం. అధికారులు నిజాలను నిగ్గు తేల్చి వాళ్ళ సర్వీస్ బుక్ ప్రకారం, వాళ్ళ రూల్స్ ప్రకారంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. సో మాకు ఎవరి మీదనో కక్ష కట్టి ఏమో చేయాలనే ఉద్దేశం లేనే లేదు. నాకు కానీ మా పార్టీకి కానీ అటువంటి ఆలోచనలే ఉండవు. కానీ ఎక్కడ ప్రజాధనం విపరీతమైన దుర్వినియోగం జరిగింది, తెలిసి తెలిసి ప్రజాధనం లూటీ అయ్యింది, అక్కడ మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించం.